Welcome back to our channel అండి. అదేంటి సాటర్డే సండే అక్క వీడియోస్ పోస్ట్ చేయను అని చెప్పింది కదా, మళ్ళీ వీడియో ఏంటి అని చెప్పేసి అనుకోకండి. ఒక రీజన్ అయితే ఉంది. అండ్ నార్మల్గా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేటువంటి సాటర్డే రోజే కండక్ట్ చేస్తారు కదా. ఇంకా వీకెండ్ అందరూ నార్మల్గా అందరూ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి సాటర్డే ఇంట్లో ఉంటారు కాబట్టి నార్మల్గా ఫాదర్ అందుకని పిలుస్తారనమాట. సో జస్ట్ ఇందాకనే మా పెద్ద పాపకి పీటీఎం అయిపోతే వెళ్ళేసి వచ్చినాను. వీడియో తీయాలని లేకుండే కానీ I just want to అంటే చెప్పాలనిపించిందండి. మనిషి మనిషి అన్నాక తప్పులు చేయని వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి? ఖచ్చితంగా తప్పులు చేస్తారు ఎక్కడో దగ్గర, చేతల్లో కానీ మాటల్లో కానీ. ఇన్ కేసు ఒక్క మాట, అది కూడా నేను ఇప్పుడు రీక్యాప్ చేసుకొని మళ్ళీ వీడియో అంతా చూశానండి. అసలు కామెంట్స్ ఏంటండి బాబు, నాకు అర్థం కాదు. మీరు ఇంత కాన్సన్ట్రేషన్, ఇంత ఏమంటారు, అంత కీన్గా చూపించే ఇంట్రెస్ట్ అంటే నార్మల్గా అంటే ఎవరైతే నెగిటివ్గా అన్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. ఆ ఇంట్రెస్ట్ మీరు మీ స్టడీలో కానీ మీ కెరీర్లో కానీ మీ లైఫ్ మీద పెట్టుంటే డెఫినెట్గా మీరు సక్సెస్ అయ్యేవాళ్ళు. ఎందుకండి అసలు నేను ఎక్కడ చెప్పానంటే నిన్న ఎస్ఏలో ఎన్నో పేజెస్ అని చెప్పానండి. నిజంగా నాకు ఐడియా కూడా లేదనమాట ఎన్ని పేజెస్. నేను ఇవన్నీ పట్టించుకోనండి అసలు. ఎగ్జామ్ ముందు కూడా నార్మల్గా మిగతా పేపర్స్ అన్నీ త్రీ సైడ్స్ ఉంటాయంట అని చెప్పేసి తెలుసు. ఎందుకంటే అప్పటి వరకు మనం మెయిన్స్ ఆన్సర్స్ ఎట్లా ఉంటాయో కూడా నాకు తెలియదు. మీ అందరికీ చెప్పాను నేను ప్రాక్టీస్ చేయలేదని. సో నాకు తెలియదు. And group 1 first time mains చూస్తున్నాం కాబట్టి అసలు ఎన్ని పేజెస్ ఉంటాయి, లైన్ పేపర్స్ వస్తుందా, వైట్ పేపర్స్ వస్తాయి, అది కూడా నాకు ఐడియా లేదు. అది జస్ట్ 3 సైడ్స్ అని చెప్పేసి తెలుసు అంతే. అది కూడా రాసిన ఫ్రెండ్స్ని అడిగితే చెప్పారు. మిగతా ఎస్ఏ గురించి నాకు ఎన్ని పేజెస్ అనేటువంటి నిజంగా ఐడియా లేదు నాకు. నిన్న ఏదో చెప్పాను, అసలు నెంబర్ ఏం చెప్పినా అని చెప్పేసి చూశాను, 14 ఏమో చెప్పానండి నేను. దానికి కింద కమెంట్ సెక్షన్లో పేజెస్ ఉన్నాయి ఇన్ని అయితే మీరు అన్ని పేజెస్ ఎట్లా రాసిండ్రు అంటే మీరు రఫ్ షీట్స్ కూడా రాసిండ్రా, మీరు కొంతమంది కళాఖండాలు రాసిండ్రు, రఫ్ షీట్స్లో కూడా రాసిండ్రు చాలామంది. ఏది పడితే అది సొల్లు రాస్తే మార్క్స్ పడవు గ్రూప్ 1లో యూపీఎస్సీ తరహాలో చేస్తున్నారు, రిలవెంట్గా రాయాలి ఆన్సర్స్ అని చెప్పేసి అంటుంటే, ఒక గ్రూప్ 1 ఆస్పిరెంట్గా చెప్తున్నాను, ఇట్లాంటి థాట్స్ సీరియస్ గ్రూప్ 1 ఆస్పిరెంట్స్కి రావండి. నిజంగా చెప్తున్నాను కదా. మీరు ఈ జర్నీ మొత్తంలో మీరు ఏం నేర్చుకున్నారు? నిజంగా మారిపోతాం మనం ఆటోమేటిక్గా. మనకి జర్నీ చాలా నేర్పిస్తుంది గ్రూప్ 1 కానీ యూపీఎస్సీ జర్నీ అనేటువంటిది. It's not a small journey, simple journey like other exams. డెఫినెట్గా will learn a lot of things అనమాట during ఆ preparation and completion of mains. అంటే మెయిన్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత నుంచి వెళ్ళి మెయిన్స్ ఎగ్జామ్స్ రాసే వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క యుద్ధం చేస్తాం. అండ్ ఎగ్జామ్స్లో మాత్రం పెద్ద పెద్ద భారీ యుద్ధాలు చేసినట్టే అనిపిస్తుంది. టైం సరిపోదు, ఎగ్జామ్ రాసి రావాలి, ఇంటికి రావాలి అంటే ఒక మదర్కి అయితే అదొక పెద్ద అసలు చాలా అంటే చాలా క్లిష్టం అండి. అసలు అంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. మదర్స్కి తెలుస్తుంది అనమాట. అండ్ ఇద్దరు పిల్లల్ని వేసుకొని చదివిన వాళ్ళకి తెలుస్తుంది లిటరల్లీ ఎంత కష్టపడతాం మనం అనేది. మళ్ళీ పిల్లలు తినరు, వాళ్ళకి అన్నం తినిపించాలి, టైం ఉండదు, అందుకే నిద్ర లేదు నిద్ర లేదు అని చెప్పాను కదా. అండ్ నేను అబద్ధం చెప్తే నాకు ఏమొస్తుంది ఒకటి చెప్పండి. మీరు వేరే వేరే యూట్యూబర్స్ని చూసేసి ఎవరెవరినో చూసేసి ఇంకా అవన్నీ పక్కన వాళ్ళ మీద మీరు రుద్దద్దు, అందరూ ఒకేలా ఉండరు. అండ్ ఇంకొకటి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అని అంటారు కదా, మన ఛానల్లో చాలామంది హౌస్ వైఫ్స్ నన్ను చూసి మోటివేట్ అవుతూ ఉంటారు. అక్క మీరు కనీసం రోజులు ఒక్క 2 నిమిషాలన్నా కనిపించండి చాలక్క, మీ వాయిస్ విన్నా మీ వీడియో చూసినా మాకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ వస్తుంది. ఈ మధ్యకాలంలో మిమ్మల్ని చూసి మేము చాలా మోటివేట్ అవుతున్నాము. ఎప్పుడన్నా నేను చదవలేని పరిస్థితిలో కూడా మీ వీడియో చూస్తే నాకు చదవాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంతమంది అంటూ ఉంటారా. సో ఇట్లాంటి వాళ్ళు ఒక ఎత్తు అయితే ఇంకో కొంతమంది ఉంటారు. యాక్చువల్గా సిస్టర్ నేను మీ నేమ్ మెన్షన్ చేయదలుచుకోలేదు, నాకు ఇట్లా చెప్పడం కూడా ఇష్టం లేదు. ఒక సిస్టర్ ఒక ఛానల్ ఆ అక్క ఉంటుంది, ఆ అక్క చూడండి ఆమె ఇట్లాంటి ఏం చెప్పదు, ఆ అక్కకు జాబ్ వచ్చింది, ఈమె ఇట్లనే వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటుంది, మాకు జాబ్ రాదు అని చెప్పేసి అని నిన్న కూడా నువ్వు నిజంగా అన్ని పేజెస్ ఎట్లా రాసినావు, ఎస్ఏలో ఉన్న పేజీలో ఏవైతే నువ్వు అట్లా పేజీ, నాకు అదే అర్థం కాదండి. అంత ఇంట్రెస్ట్ మీ మీద మీరెందుకు పెట్టట్లేరు? మీకు నిజంగా నా మీద అంత పర్సనల్గా అంత గ్రడ్జ్ ఉన్నప్పుడు అసలు వీడియోస్ ఎట్లా వాచ్ చేస్తున్నారు? నిజంగా ఇష్టం ఉంటేనే చూస్తారు, ఇష్టం లేకపోయినా కూడా ఎందుకు చూస్తారండి? మీరు అట్లా చూడడం వల్ల నాకే బెనిఫిట్ అవుతుంది, అది మీకు తెలుస్తుందా? మరి నాకు బెనిఫిట్ రావాలని మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? మీరు వదిలేయచ్చు కదా, వీడియో చూడడం బంద్ చేయొచ్చు కదా. అసలు నాకు శనివారం చాలా బిజీగా ఉంటాను నేను, అట్లాంటిది వీడియో తీస్తున్నాను అని అంటే అర్థం చేసుకోండి. ఇంకా నువ్వు ఏది పడితే అది రాస్తే ఎట్లా ఉంటుంది, సొల్లు రాయొద్దు, రిలవెంట్గా రాయాలంటే మీకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు ఫస్ట్ సిన్సియర్ ఆస్పిరెంట్స్ కాదు, అదొకటి మీరు అర్థం చేసుకోండి. నేను ఇంత సీరియస్గా మాట్లాడడానికి కూడా రీజన్ అదే. నేను ఎట్లా రాసానో నాకు తెలుసండి. You can't decide my future కదా. నేను జస్ట్ నా video, this is my channel, నా ఛానల్లో నాకు ఇన్ని మార్క్స్ వస్తున్నాయి, నా ఛానల్లో చాలామంది నాకు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ చాలా వెల్ విషర్స్ ఉన్నారు, ఈవెన్ వాళ్ళు మెయిన్స్ రాసిన వాళ్ళు ఉన్నారు. అండ్ వన్ మోర్ థింగ్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు నాలాగా అంటున్నారు కదా, సో ఆ 563 మెంబర్స్ ఇప్పుడు మనం రాసిన ఈ 21,000 మెయిన్స్ రాసిన వాళ్ళే కదా. సో మీరు ఇప్పుడు నన్నే ఇట్లా అంటున్నారు కదా, మీరు ఇంకా బయట ఛానల్ అయినప్పటికీ వీడియో చూసి కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు కదా, ఇంకా బయట మెయిన్స్ రాసిన వాళ్ళని మీరు ఎన్ని మాటలు అంటున్నారో, ఇట్లా నీకు రాదు, నువ్వేం రాసినావో అది ఇది అని చెప్పేసి మీరు ఎన్ని మాటలు అంటున్నారో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనలోనే ఉంటారు ఆ టాప్ వాళ్ళు, సో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇన్ కేసు ఎవరైనా సీరియస్గా తీసుకుంటే మాత్రం కొంచెం కష్టమే, ఎట్లా కనిపెడతారు అని చెప్పేసి అనుకోకండి. వాళ్ళకే మొత్తం పవర్ అనేది ఉంటుంది, మన అందరికీ తెలుసు ఎట్లా రాబట్టుకోవాలని చెప్పేసి. నేను సీరియస్గా తీసుకోకపోవచ్చు. ఇప్పుడు మీరు అంటున్నారు కదా నేను ఇట్లా మాట్లాడచ్చు, వాళ్ళు మేబీ వాళ్ళు చేతల్లో కూడా చూపించే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరిని పడితే వాళ్ళని అనకండి, ఎందుకంటే మనలోనే ఉంటారు ఆ టాప్ 563 మెంబర్స్. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి ఏంటండి, అన్ని క్వశ్చన్స్ మీరు అసలు ఆన్సర్ రైటింగే ప్రాక్టీస్ చేయలేదు కదా, మీరు అట్లా ఎట్లా చెప్తున్నారు, ప్రతి ఒక్కరు అదే మాట అంటున్నారంటే ఎగ్జాక్ట్లీ నేను అదే కదా వీడియోలో చెప్పింది, నేను వీడియోలో చెప్పిన విషయమే అది కదా, అడ్రస్ చేసిన థింగే అది. అందరు అట్లా అంటున్నారండి, మరి నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి, మరి ఎట్లా వస్తుంది నాకు అసలు నిజంగా మార్క్స్కి ఏమైనా వస్తుందా అని చెప్పేసి నా వెల్ విషెస్ని నేను అడుగుతున్నా. ఎందుకంటే నేను ఒక హౌస్ వైఫ్ని, సాదా సీదా హౌస్ వైఫ్ని, ఇంట్లో కూర్చొనే చదువుకున్నదాన్ని, కనీసం బయట ప్రపంచం కూడా తెలియకుండా ఇంట్లోనే కూర్చొని చదువుకున్నదాన్ని. ఏదో ప్రిలిమ్స్ అప్పుడు పక్కన వాళ్ళని ఇటు పక్కన కూర్చున్నాను, ఇటు పక్కన వాళ్ళ కూర్చొని చూడటమే తప్ప పర్సనల్గా మాట్లాడింది అట్లేం లేదు. అసలు బయట ఒక్కొక్కరు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది కూడా తెలియదు. ఫ్రెండ్స్ సర్కిల్లో నాకు ఒక ముగ్గురు నలుగురు, అంతకు మించి ఎక్కువ క్లోజ్ కాదు కాబట్టి ఏదో మిగతా వాళ్ళతోటి ఆ బాగున్నా రాసినా అంటే రాసినాం అంతే. మిగతా వాళ్ళ గురించి తెలుసు. అసలు నిజంగా బయట ఒక్కొక్కరు ఒక్కొక్కరు మార్క్స్ ఏంటి అనేటువంటి తెలియదు. So I'm just asking my well wisher, నా యూట్యూబ్ ఫ్యామిలీ నా వాళ్ళని అడుగుతున్నా నేను. మీకేంటి ప్రాబ్లం? నీ మార్క్స్కి రాదు, నీకు గ్రూప్ 2A రాలేదు, గ్రూప్ 3A రాలేదు, అంటే మార్క్స్ మంచిగా రాలేదు, గ్రూప్ 4A రాలేదు, నువ్వు గ్రూప్ 1కి అనర్హులు అని చెప్పేసి. యాక్చువల్లీ నేను ఇదే మాట నేను మీతో అన్నప్పుడు ఎంతమంది నన్ను కన్సోల్ చేశారండి, ఎంతమంది నాకు ఏమంటారు ధైర్యం చెప్పారు. ఎస్, నేను అప్పుడు అన్నది అట్లా అనుకుంటాం, నార్మల్గా అట్లా అనుకోవడం తప్పు. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా గ్రూప్ 4 రాలేదు, నాకు గ్రూప్ 1 ఎట్లా వస్తుంది అని అన్నారనుకోండి, మనం కన్సోల్ చేస్తాం, అట్లా కాదమ్మా గ్రూప్ 4 is different. అంతెందుకంటే అఖిల్ సారే చెప్పారు కదా, అఖిల్ బుద్ధి సార్ ఐఏఎస్ అయ్యారు ఇప్పుడు, ఆ సారే చెప్పారు కదా, అసలు నన్ను ఇప్పుడు కూర్చోబెట్టి రాయమన్నా కూడా నేను కూడా రాసేవాడిని, క్లియర్ చేసేవాడిని కాదు కావచ్చు అని చెప్పేసి అన్నారు కదా సార్. ఇంకా నా మాటలు అంటే నమ్మరు. Already he's IAS officer, he's collector, so మీరు ఆయన మాటలు నమ్మచ్చు కదా, నమ్ముతారు కదా. వాళ్ళకి మనం చెప్తాము, ధైర్యం చెప్తాము, కానీ మన దగ్గరకు వచ్చేసరికి మనం యాక్సెప్ట్ చేయలేము. నాకు అది రాలేదు కదా అని చెప్పేసి నేను అనుకుంటూనే ఉంటాను. వన్ మోర్ థింగ్ అండి, ఎవరైతే అంటున్నారో నీకు అది రాలేదు, ఇది రాలేదు, ఇది కూడా రాదు అని చెప్పేసి అంటున్నారో, I'm happy, నేను ఓకేనండి. నాకు ఏమి రాకపోయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు యూట్యూబ్ ఉంది, నేను ఇందులో క్లాసెస్ చెప్పుకుంటా. నా సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఎంత వాల్యూ ఇస్తారంటే నా నోట్స్కి కానీ నేను చెప్పే క్లాసెస్కి కానీ జాయిన్ అయిన వాళ్ళ దగ్గర చూసి నేర్చుకోండి. అక్క మీరు చెప్పే కంటెంట్, మీరు ఇచ్చే నోట్స్ ఇట్లాంటి ఎక్కడ ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కూడా ఎక్కడ ఇవ్వరు, ఎక్కడ ఇట్లాంటి మాట ఇట్లాంటి ఎక్స్ప్లెనేషన్ మేము చూడలేదు. కేవలం 29 రూపీస్కి మీరు ఇంత వాల్యుబుల్ కంటెంట్ ఇస్తున్నారంటే అక్క మీరు అసలు మాకు మీకోసం మేము ఏమైనా చేస్తాము, మమ్మల్ని వదిలి వెళ్ళకండి, మీకు ఇన్కేస్ సర్వీస్ వచ్చినా కూడా ప్లీజ్ అక్క మీ నోట్స్ మాకు ఇచ్చేసి వెళ్ళండి అని చెప్పేసి రోజుకు కొన్ని వందల మెయిల్స్ అనమాట. నాకు నా ఇన్బాక్స్ మొత్తం నిండిపోయింది, అన్ని డిలీట్ చేసుకుంటూ కూర్చుంటున్నా రోజు. సో ఇట్లాంటి వాళ్ళ కోసమే నేను ముందుకొచ్చి చెప్తున్నాను. నాకు ఒక ఫ్యామిలీ ఉంటుందండి, ఇట్లాంటి కమెంట్స్ వాళ్ళు తీసుకోలేరు. దయచేసి ముఖ్యంగా సిస్టర్స్, నేను ఆల్రెడీ మెన్షన్ చేసినాను, ఇంకొకరు సంథింగ్ డ్రీమ్ అని సంథింగ్ ఉంది, వాళ్ళు కూడా మీరు ఎందుకంటే ఇట్లా పాయింట్అవుట్ చేస్తున్నారు, మీకు నిజంగా ఇష్టం లేదు చూడడం ఇష్టం లేకపోతే వెళ్ళండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇష్టం లేకపోయినా మీరు యూట్యూబ్లో పెట్టారు కాబట్టి మేము చూస్తామంటే మీరు చూసి మీరు కమెంట్ చేయడం వల్ల మీకేం వస్తుందో నాకు తెలియదు, కానీ నాకైతే బెనిఫిటే వస్తుంది. మీ ఇట్లా చెప్పినా కూడా మీరు ఇంకా నెగిటివ్గా చేస్తే నేనేం చేయలేను. ఇంకా నెగిటివ్ వాళ్ళ కోసం కూడా మీరు ఇంత టైం వేస్ట్ చేస్తున్నారు అక్క మీ లైఫ్లో అని మీరు అనొద్దండి. ఎందుకంటే we have to say, నేను చెప్పాను మేబీ నెంబర్ ఆఫ్ పేజెస్ అనేటువంటిది నేను అది మిస్టేక్ చేశాను, ఓకే I'm sorry, మీకు దానివల్ల ప్రాబ్లం అవుతుంది కదా, I'm sorry అండి. ఓకే, మీరు మీ మాటల్ని వెనక్కు తీసుకుంటారా? నేను అక్కడ ఏమన్నా అన్నానా ఎవరినైనా? రిలవెంట్గానే రాస్తాము, సొల్లు ఎవ్వరు రాయరు, ఇదేదో మనం బీటెక్లో డిగ్రీలో రాసినట్టు ఏది పడితే అది రాస్తే కుదరదు. ఓకేనండి, నేను ఈ మాటలు మీకు హార్ష్గానే అనిపించచ్చు నాకు తెలుసు.
అంటే నార్మల్గా ఇది ఒక వేదన ఏంటంటే ఆ కమెంట్స్ నిజంగా తెలుసా, ఇట్లాంటి నార్మల్గా house wife YouTube channel run చేయాలంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. సరే ఇంకా ఎట్లనో అట్లా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, సరే కొంచెమైనా ప్రతిదానికి రూపాయికి 10 రూపాయలకి ఏం అడుగుతాం హస్బెండ్ని, ఒకప్పుడు సంపాదించున్నాం కదా, మనసు ఊరుకోదు. ఒకప్పుడు సంపాదించున్న వాళ్ళు సడన్గా సంపాదన ఆగిపోయి ప్రతి రూపాయి అడగాలంటే ఆ బాధ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. జస్ట్ అట్లా నేను 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన ఈ ఛానల్ వల్ల ఇప్పుడిప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నా. సరే నాకు 2 నెలలకు వచ్చినా 3 నెలలకు వచ్చిన పేమెంట్ కొద్దో గొప్ప అయితే వస్తుంది కదా, just I'm happy with what I have. And చాలామంది మీ టెన్షన్ పార్టీ అక్క, మీరు చాలా టెన్షన్ పడుతున్నారు అని అంటే, ఒక్క రోజుకు ఒక 10 నిమిషాలు కనిపించే ఒక మనిషి గురించి మీరు ఎట్లా జడ్జి చేస్తారు? మీకు అనిపిస్తుంది కావచ్చు టెన్షన్ ఎందుకు అని అంటే, మీకు నాకున్న టైం అనేటువంటి చాలా తక్కువ. ఈ ఉన్న ఇప్పుడు నోటిఫికేషన్స్ ఏమీ లేవు కాబట్టి now I'm spending this much time. Exams ఉన్నప్పుడు నిజంగా నేను ఇన్ని వీడియోస్ కానీ ఇన్ని చేశానండి, మీకు తెలుసు కదా, మీకు ఎట్లా అనగలుగుతారు? ఒక మాట అనే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించండి my dear brothers and sisters. ఆ కమెంట్స్ అనేటువంటి నేను ప్రతి కమెంట్ నేను చూస్తాను, ఏది పడితే అది చెప్పొద్దు. మళ్ళీ కొంతమందికి వాళ్ళకు కూడా తెలుసు అక్క నేను మిమ్మల్ని అనట్లేను అట్లా రాసే వాళ్ళని అంటున్నాను అని అంటున్నారు, కానీ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ మనలోనే ఉంటారు వాళ్ళు కూడా. దయచేసి గ్రూప్ 1 మెయిన్స్ రాసిన ప్రతి ఒక్కరు క్యాపబులే. అండ్ నేను నార్మల్గా ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్స్లో చూస్తున్నానండి, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. నార్మల్గా గ్రూప్ 1 పోస్టులు అంటే నేను ఎవరిని డిస్కస్ చేసినా ఎవరితో డిస్కస్ చేసినా పెద్దవాళ్ళు గ్రూప్ 1 పోస్టులు అంటేనే ఒక నెగిటివిటీ ఉంటుందమ్మా, మీరు బాగా హోప్స్ పెట్టుకున్నారు అవి వదిలేయండి, అంత వదిలేయండి, మీరు ప్రిపేర్ అవ్వండి, రాయండి, యూట్యూబ్ ఉంది కదా నడుపుకోండి, గ్రూప్ 1 మీద అంత ఎక్కువ ఆశలు పెట్టుకోకండి అని చెప్పేసి నాతోటి ఎంతమంది చెప్పారు. అంటే పెద్దవాళ్ళు ఎగ్జామ్ కొంతమంది అందులో ఇద్దరు ముగ్గురు రాసిండ్రు, కొంతమంది రాయలేదు. ఎక్కువ ఆశలు పెట్టుకోకండి, మీకు గ్రూప్ 1 వెనకాల జరిగేది మీకు తెలియదా అని చెప్పేసి అడిగితే నిజంగా నాకు తెలియదండి, ఫస్ట్ టైం కదా మనం గ్రూప్ 1 రాసేది. నార్మల్గా అసలు ఈ విషయం కాంట్రవర్సీ అవుతుంది, కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ అనమాట, ఇది ఎవరు బయటికి చెప్పరు, కానీ ఈ మధ్య అందరు బయట చెప్తున్నారు ఇది కూడా. సో ఆ ధైర్యంతో నేను ఒకటి చెప్తున్నాను, మీ అందరికి కూడా తెలుసు ఆ విషయం. గ్రూప్ 1 అని అంటేనే ఇది స్టేట్లో హయ్యెస్ట్ పోస్టులు అనమాట. మనకు యూపీఎస్సీ ఎట్లనో నేషన్ వైడ్లో హయ్యెస్ట్ క్యాడర్ ఎట్లనో మనకు గ్రూప్ 1 అనేటువంటి స్టేట్లో హయ్యెస్ట్ క్యాడర్, ఇది మీకు తెలియందేం కాదు. సో ఇక్కడ ఏమంటారంటే మనం రీసెంట్గా కూడా చూసాం కదా, ఏదో స్టేట్ వాళ్ళు ఏదో పోస్టులు అమ్ముకున్నారు అని చెప్పేసి ఆ చైర్మన్ని తీసేశారు, sorry if I'm not wrong, ఇట్లాంటి ఇన్సిడెంట్ మీరు చూసారు కదా పేపర్లో. సో ఇట్లా జరుగుతుంది గ్రూప్ 1లో. కానీ ఈసారి అట్లా జరుగుతుందో లేదో తెలియదు, మనం చెప్పలేము. గవర్నమెంట్ బాగానే చేస్తుంది, ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలనుకుంటుంది, స్ట్రిక్ట్గా చేయబోతుంది అని చెప్పేసి తెలుసు. నిజంగా అదొక టెన్షన్ అనమాట. నిజంగా రాలేదనుకోండి సంథింగ్ ఫిషింగ్ అన్నట్టు, నిజంగా కష్టపడ్డ వాళ్ళకి మార్క్స్ రాకపోతే ఎవరికి వస్తాయండి చెప్పండి? మనలో చాలామంది మేము బాగా రాసాం, మేము బాగా రాసాము, అసలు డిస్క్రిప్టివ్ ఉన్న ఆన్సర్స్కి మీరు ఎలా మార్క్స్ వేసుకుంటున్నారు, అసలు అట్లా ఎట్లా మీరు చేస్తున్నారంటే ఎగ్జాక్ట్లీ ఈ రీజన్ తోటే టిల్ now ఇప్పటి వరకు నేను నా క్వశ్చన్స్ ఏం రాసాను, అసలు ఆ క్వశ్చన్కి ఒక క్వశ్చన్కి ఎంత మార్క్స్ వేసుకోవాలని ఇప్పటి వరకు నేను ఎవరితో డిస్కస్ చేయలేదు. నేను రాసిన తర్వాత ఇద్దరు ముగ్గురితో డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు నీకు ఇన్ని మార్క్స్ వస్తాయి అక్క అని చెప్పేసి చెప్పిండ్రే తప్ప నాకు ఇన్ని మార్క్స్ వస్తాయని చెప్పేసి నేను ఇప్పటి వరకు ఏ సిస్టర్ దగ్గర, ఏ ఫ్రెండ్ దగ్గర, ఏ బ్రదర్ దగ్గర నేను రివీల్ చేయలేదు. నిన్న మీ ముందే రివీల్ చేశాను నేను, అంతే. దానికి కూడా మీరు నీకు అసలు రాదు, నీకు అది రాదు, ఇది రాదు, అసలు నీకు ఏం రాదు, వీడియోస్ బంద్ చేసి చేయండి అని అంటే మీకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు wasting you are wasting your time. నేను ఒక రోజు ఒక వీడియో పెట్టుకొని వదిలేస్తాను, వచ్చిన రోజు వస్తాయి నాకు డబ్బులు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్ నాకు ఎంతో కొంత ఇన్కమ్ అయితే వస్తుంది కదా. సో ఇది నాకు ఏమంటారు ప్లాన్ బి లాగా మీరు అనుకున్నా కూడా నో ప్రాబ్లం అండి. మళ్ళీ మీరు ప్లాన్ బి తీసుకున్నారు, మాకు ప్లాన్ బి చెప్పలేదని అంటే ఓకే, నాకు ఏం రాని పక్షంలో ఇది ఒకటి ఉన్నది కదా నాకు. సో అట్లా మీరు కూడా చేసుకోవాలనుకుంటే you can do, అంతేనండి. ఒక మాట అనే ముందు ముందు వెనక ఆలోచించి అనండి. And my dear sisters and brothers, ఎవరైతే ఛానల్లో జాయిన్ అయ్యారో, ఇవాళ మార్నింగ్ కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. చాలా వీడియోస్ అయితే రికార్డ్ చేసి పెట్టాను, అప్లోడ్ అయితే వెంట వెంటనే చాలా చెప్పానండి. పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్ గురించి చెప్పాను, నెక్స్ట్ లోకల్ బాడీస్ చెప్పాను, ఇంకా ప్రెసిడెన్షియల్ ఆఫీసర్స్ గురించి చెప్పాను లోక్సభలో, రాజ్యసభలో. ఇంకా బిల్స్ నార్మల్గా లోక్సభ డిజాల్వ్ అయినప్పుడు ఎట్లా ఉంటుందని చెప్పేసి పార్లమెంటరీ మోషన్స్ వరకు చెప్పాను. అవన్నీ వెంట వెంటనే అప్లోడ్ చేస్తానండి, ఓకేనా? అన్నీ చూడండి ఒకసారి. State council, Sarkaria commission, democracy గురించి, లోకల్ గవర్నమెంట్ గురించి, సెంటర్ స్టేట్ పవర్స్ గురించి, గవర్నర్, ప్రెసిడెంట్, జోనల్ కౌన్సిల్ అన్నీ చెప్పేశానండి. ఒకసారి చూడండి. ఎవరైతే చూడలేదో ఇప్పటివరకు జాయిన్ అయ్యి కొంతమంది అసలు టచ్ కూడా చేయని వాళ్ళు ఉన్నారు చాలామంది, ఒకసారి చూడండి. నోట్స్ అద్భుతంగా ఉందన్నమాట. నోట్స్ రాసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది what is the power of my <laughs> polity short notes అని చెప్పేసి, ఓకేనా? హార్ష్గా ఉండొచ్చు కానీ కొంచెం మారండి, ఓకేనా? బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. <laughs> బాయ్.